హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ స్ట్రీట్ స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దామండి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. వాష్ చేసి వాటర్ అంతా స్ట్రెయిన్ అవుట్ చేసి తీసుకున్నానండి. ఇందులోకి మనం ఇప్పుడు సాల్టు, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, వన్ చిన్న కప్పు పెరుగు, టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ ఎగ్ అండి. కొద్దిగా హోల్ పెట్టుకొని కొంచెమే వేసుకుందాం హాఫ్ ఎగ్. ఇప్పుడు కొంచెం హాఫ్ లెమన్ తీసుకుందాం, కొద్దిగా కేసరి కలర్ ఫుడ్ కలర్ తీసుకుందాం. అంతా ఇలా కలిపేసుకుందామండి, మసాలా అంతా పట్టేసేలాగా. వన్ అవర్ మ్యారినేట్ చేసుకొని తర్వాత స్టార్ట్ చేసుకుందాం. వన్ అవర్ తర్వాత ఇలా పీసెస్కి అంతా ఎక్కువ జ్యూసీగా ఉండకూడదండి, సరిపోయేలాగా ఉండాలా. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. స్లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి, ఎందుకంటే లోపల ముక్క బాగా మగ్గాలి కాబట్టి స్లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకుందాం. ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ కాలాక తీసేసుకుందామండి. ఒక్కటేసారి వేయించేదానికన్నా సెకండ్ టైం వేయించితే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు అంతా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా చేసుకుందాం. ఇప్పుడు సెకండ్ టర్న్ వేసేసుకుందాం. ఇలా మిగిలిన చికెన్ పీసెస్ అన్నీ ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సెకండ్ టర్న్లో ఫస్ట్ వేసుకున్న పీసులన్నీ వేసుకొని ఇంకా కొంచెం బాగా వేయించుకుందాం, క్రిస్పీ వచ్చేలాగా వేయించుకుందాం. ఇలా చేస్తే బయట క్రిస్పీగా వస్తుంది, లోపల కాలడం కూడా బాగా కాలుతుందండి.
అంతే అండి, చికెన్ సిక్స్టీ ఫైవ్. ఇందులోకి మనం కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేయించుకొని ఇందులోకి వేసేసుకుంటే street style chicken sixty five ready అయిపోతుందండి. మనం అలా బయట కొనుక్కొని తినేయడానికన్నా ఓపికగా ఇంట్లో చేసుకుంటే ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుంది. తృప్తిగా తినచ్చండి ఫ్యామిలీ అంతా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.